ఏ రంగబతి, ఏ రంగబతి, రంగబతి రంగబతి ఖోలో ఖోలో.
ఏంట్రా రంగుపోతే కోతి అని? నో ఒరియా. తెలుగు, శ్రీకాకుళం మీ నానూరు.
అలా శ్రీకాకుళం పాట.
మరి అదే కాదేటి?
చెప్పాలి కదేటి?
ఆ, వేసుకో.
బై బై ఏ బంగారు రమణమ్మ.
ఆహా.
బాయి చెరువు కాడ బోరింగు రమణమ్మ.
ఆహా.
ఏయ్! బై బై ఏ బంగారు రమణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రమణమ్మ, నువ్వొచ్చే వారం 10 రోజులకి నిలువుట అద్దాలే మేడలో రమణమ్మ. అద్దాల మేడల్లో ఉండేటి పిల్లను రా, అద్దాల మేడల్లో ఉండేటి పిల్లను రా. పోయి పూరు గుడిసె పాలు చేసినావో మందలోడా, హరి మాయలోడా, మామరారా గోపి చిన్నవాడా, మామరారా గోపి చిన్నవాడా. అటు బస్సు ఇటు బస్సు, మధ్యన బస్సులో మనం వెళ్దాం రమణమ్మ. అటు రైలు ఇటు రైలు, మధ్యన రైలులోన మనం వెళ్దాం రమణమ్మ.